కార్యక్రమానికి వేదిక అలంకరించినటువంటి పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ గారు అలాగే పార్లమెంటు సభ్యులు విజయనగరం మన కలిసేపీ అప్పల్ గారు స్థానిక శాసన సభ్యులు సోదరులు గొడ్డు శంకర్రావు గారు కుటుంబ సభ్యులు హరివరి ప్రసాద్ గారు కలిమల కామేశ్వరరావు గారు అరవల రవీంద్ర గారు మాదారం వెంకటేష్ గారు చల్ల వెంకటేశ్వరరావు గారు అలాగే నాగరాజు గారు మన దివ్యాంగుల సంఘం నుంచి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రమణమూర్తి గారు మన కమిషనర్ ఓకలేస్ గారు అలాగే కార్యక్రమానికి ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేయడానికి చాలా కృషి చేసినటువంటి మన ఏడి గారు కవిత గారు ఉజ్వల్ గారు అలాగే మన జయప్రకాష్ గారు డిస్ట్రిక్ట్ నుంచి విచ్చేసినటువంటి అధికారులు మన మీడియా మిత్రులు సోదరులు అలాగే నా కుటుంబ సభ్యులతో సమానమైనటువంటి నా దివ్యాంగ సోదర సోదరి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నుంచి జూన్ నాలుగున కొత్త ప్రభుత్వం ఏర్పడింది రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ నాలుగు రెండు నెలలు కావస్తుంది ఈ రెండు నెలల్లో మూడు నాలుగు సార్లు జిల్లా వచ్చే అవకాశం నాకు దక్కింది అందులో గతంలో చూసుకుంటే ఎప్పుడు జిల్లాకు వచ్చినా సరే సమావేశం పెట్టుకున్నాను తప్ప సాధారణంగా ప్రజలతో అధికారికంగా ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేదు అంటే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత అధికారికంగా జిల్లా ప్రజానికంతో చేసే మొట్టమొదటి కార్యక్రమం ఇదే కార్యక్రమం

మంచి భవిష్యత్తు ఉండాలన్న ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వాలని మీరందరూ కూడా మా కోసం కష్టపడినటువంటిది ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ శక్తి చూడండి మీరందరూ కూడా మీరు ఆ రోజు ఎంత అభిమానంతో మీరందరూ కూడా ఓట్లు వేశారు ఆ అభిమానంతో చిన్న వయసులోనే ఎల్కే మినిస్టర్ గారి సికారును పాఠకుడు సభ్యులు వింటున్నారు అంటే ఇకటి మిర్యా్ర పత్రిక సంకల్పో ఎంత భలవంత మీరు అందరూ ఒకసారి గమనించాలి నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత 36 సంవత్సరాల అయిన తర్వాత రిపోర్ట్లు అన్ని కూడా చూశాను 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన వరకు చూస్తే క్యాబినెట్ లో డైరెక్ట్ గా ఇంత చిన్న విషయాలు ఎప్పుడూ కూడా ఏ కేంద్ర మంత్రి కూడా అవలేదు ఆ రిపోర్ట్ గొప్పతనం కాదు మా నాయకులు గాని పార్టీలు గొప్పతనం కాదు ప్రజలు మా మీద చూపించినటువంటి అభిమానం వల్లే ఈ రోజు ఈ స్థాయిలో మేము ఉండగలుగుతున్నామని కూడా తెలియజేస్తున్నాం కాబట్టి ఇంత స్థాయిలో కూర్చున్నటువంటి మాకు చాలా పెద్ద ఎత్తున ఒక బాధ్యత ఉంది ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ప్రజల తాలూకా కోరికలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ రోజు నాయకులుగా ప్రభుత్వంగా మా వాళ్ళకి ఐడెంటిఫై చేసి ఏ పరికరాలు కావాలో అలింపో డిపార్ట్మెంట్ నుంచి ఆ పరికరాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ పరికరాలు తయారు చేసి తిరిగి డిస్ట్రిబ్యూషన్ క్యాంప్స్ పెట్టాల్సినటువంటి ఒక కార్యక్రమం ఆ రోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో పెట్టడం జరిగింది నేను చాలా ఆనందం అనిపించింది ఎంత గొప్ప పథకం ఎప్పుడు కూడా మన దేశ చరిత్రలో లేదు అటువంటి పథకం మన శ్రీకాకుళం జిల్లా నుంచి రావాలని ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు తారచంద్ గెలాప్ గారు ఉండేవాళ్ళు మధ్యప్రదేశ్ నుంచి గెలిచినటువంటి ఒక ఎంపీ కేంద్ర మంత్రిగా అయి ఆయన ఆ రోజు సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ మినిస్టర్ ఉంటే ఆయనకి పట్టు వదల ప్రతి సెషన్స్ లో కూడా పార్లమెంట్ కోసం నేను ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఆయన రూమ్ కి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి కలుసుకునేవాడు నా శ్రీకాకుళం లో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో క్యాంప్ పెట్టాల్సిందే అని ఆ రోజు పట్టిన పట్టుకి రెండు వేల ఇరవైలో దానికి సంబంధించినటువంటి అన్ని కూడా ఆ క్యాంప్ లో ఐడెంటిఫై చేసినటువంటి వ్యక్తులకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇదే రోజు మన మనకు ఉన్నటువంటి ఆనందమయ్య అనుకుంటాను ఆ రోజు ఆనందమైన ఒక ప్రోగ్రామ్ అందరికి కూడా పిలిచి పెట్టుకున్నాం అప్పుడు రెండు రెండు కోట్ల తొంభై రెండు లక్షల విలువైనటువంటి పరికరాలు ఆ రోజు మన జిల్లా మొత్తం మీద ఐడెంటిఫై చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా పంచాం ఆ రోజు పంచినప్పుడు ఒక చిన్న సమస్య వచ్చింది అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు చెప్పారు కేంద్రం నుంచి అవిపో నుంచి మనకి ఇన్ని పరికరాలు వస్తున్నాయి కానీ ట్రైసైకిల్ కి సంబంధించినటువంటి డబ్బుల విషయంలో ముప్పై లక్షలు కాస్త సరిపోవట్లేదు డబ్బు మా దగ్గర కూడా చూస్తే అంత డబ్బులు లేకపోయింది అంటే నేను ఇమీడియట్ గా ఎంపీ నిధుల నుంచి నేను ముప్పై లక్షలు ఇస్తాను ఈ ప్రోగ్రామ్ మాత్రం ఆగుతుంది కూడా ఎంత ఆనందంగా ఈ బ్యాటరీ పవర్ ట్రై సైకిల్స్ గాని వీల్ చైర్స్ గాని లేకపోతే చెవిటి తాలూక మిషన్లు గాని కళ్ళ అద్దాలు గాని ఇలా దేవుడైతే ఆర్టిఫిషియల్ లిప్స్ గాని లేకపోతే లెగ్స్ గాని ఇవన్నీ కూడా తయారు చేసి ఇచ్చిన తర్వాత చాలా ఆనందం 哪里都。<noise> <noise> అంటే లెటర్ రాసి పెడితే ఆయన ముందు బాగానే తీసుకొని సరేలే చేస్తామని చెప్పారు మళ్ళీ రెండోసారి సార్ లేట్ అవుతుంది కొత్త పెట్టనంటే నువ్వు బాగా తెలివైన వాడి ఆల్రెడీ ఈ జిల్లాలో అయ్యిందని చెప్పి మా దగ్గర రికార్డు ఉంది మళ్ళీ రెండోసారి చేయాలనుకుంటే మేము ఆ ప్రోగ్రామ్ చేయట్లేదు దేశంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలు మేము కవర్ చేసిన తర్వాత అప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా లేదని మాకు అదనంగా ఇక్కడ కావాలని రెండోసారి అడిగితే అప్పుడు మేము నిర్ణయం నేను మళ్ళీ పట్టు వదలకుండా కూర్చున్నాను జిల్లా నుంచి కూడా లెక్కలు తెప్పించుకున్నాను ఎంతమంది మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని మరి ముఖ్యంగా కేంద్ర మంత్రి విరేందర్ కుమార్ గారికి ఆయన ఉన్నారు ఈ రోజు వారి కూడా మందిరా ఆయనకి కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గతంలో డబ్బులు సరిపోలేదన్నా ఎంపీ ఎదురు ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది ముప్పై లక్షలు ఈసారి అది కూడా లేదు డైరెక్ట్ గా కేంద్రం నుంచి మొత్తం అన్ని ఎదురు కూడా పంపించి అన్ని పరికరాలు ఖర్చు కేంద్రమే ఈ రోజు భరించి మీ కూడా ఏమిస్తుంది అంటే కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎంత

మీకు ఆర్థికంగా గాని లేకపోతే మెడికల్ పరంగా గాని ఎలాంటి సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మూడు వేలతో మీరు నెలంతా గడపాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఒక హామీ ఇస్తే ఆ హామీని నమ్మి మీరందరూ అందరూ ఆయన గెలిపిస్తే మళ్ళీ ఆ హామీని నిలబెట్టుకొని మీ మూడు వేల పెన్షన్ ని ఆరు వేలు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన ఇంటి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాను ఇది ఒక్కటే కాదు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీ తాలూకా అధ్యక్షులు మాట్లాడినప్పుడు చెప్పారు. చట్టాలు తయారవుతున్నాయి కానీ మాకు మాత్రం న్యాయం జరిగే విషయంలో ఇంకా చాలా లోపాలు ఉన్నాయి. కాని మీకు న్యాయం చేసే ప్రభుత్వం వచ్చింది. మీకు అంటగా నిలవడె ప్రభుత్వం వచ్చింది. మీ కష్టాలను తీర్చేటువంటి నాయకులుగా మేము వచ్చాం కాబట్టి ఏ సమస్య ఉన్నా ధైర్యంగా మీరందరూ మా దగ్గరికి వచ్చి చెప్పండి. సమస్య పరిష్కరించడానికి ఎంత ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా హామీ సందర్భంగా నేను ఇస్తున్నాను కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్పారు ఈ రోజు బస్సుల్లో కూడా ట్రావెల్ చేయాలంటే బస్సు ఎక్కడానికి చాలా మందికి వీలు కావట్లేదు వీల్ చైర్ వరకు వచ్చినా సరే బస్ ఎక్కడానికి మళ్ళీ ఎవరో ఒకరు లేకపోతే స్వయంగా మీరు ఎక్కే పరిస్థితిలో ఉండదు కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో డైరెక్ట్ గా బస్సు కూడా కొంచెం హైట్ దిగితే ఎక్కే పరిస్థితి ర్యాంప్ క్రియేట్ చేసే పరిస్థితి ఈ రోజు ఆ బస్సులు కూడా వచ్చాయి మరి అలా అలాగే మనకి చట్టాలు ఉన్నాయి అందులో కూడా ప్రభుత్వం తాలూకా ఏ ఉన్నా సరే ప్రతి ఒక్కరి కూడా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మీకు స్వయంగా ఉపాధి కలిగించేటటువంటి అవకాశాలు రావాలి ఒక ఉద్యోగం కానీ లేకపోతే మీరు స్వయంగా ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంది మేము ఒక పని చేసుకుంటామని అంటే దానికి అనుగుణంగా ఏదో ఒక తోడు కానీ లేకపోతే ఏదో ఒక సహకారం ప్రభుత్వం నుంచి మీకు అందాలి అందుకే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని రివ్యూ చేసి మీ కాలకు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మీ సూచనలు సలహాలు ఏవైతే ఉన్నాయో మీకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రోగ్రామ్ లో ఏమైనా ఇబ్బందులు కానీ ఉంటే ఆ ఇబ్బందుల దుర్వినియోగం చేసుకొని ఎంతో కొంత పని చేసే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్వయం ఉపాధి పొందగలిగితే మీకు ఎలాగో ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది కానీ అదనంగా మీ చేతుల మీద మీ కష్టం మీదుగా మీరు సంపాదించుకుంటే ఆ వచ్చేటటువంటి ధైర్యం ఆ ఆత్మస్థైర్యం అది ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎవరు కూడా చేయలేనటువంటి ధైర్యం మీ అందరికి కూడా వస్తుంది ఈ రోజు కూడా గర్వంగా చెప్పుకుంటాం సాధారణ వ్యక్తి కంటే దివ్యాంగులు స్ఫూర్తి మరి సమాజంలో ఎవరు కూడా ఇవ్వలేరు ఇప్పుడు కూడా చూస్తే అందరికీ ఏదో కష్టం ఉంది కొంతమంది కూర్చోలేరు కొంతమంది నిల్చోలేరు కొంతమంది మాట్లాడలేరు కొంతమంది వినలేరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే లో మన డిసేబుల్ తాలూక సమస్యల కోసం మీరు ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాల్సిందే సాధారణంగా ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉంటుంది ఆ గ్రీవెన్స్ లో జిల్లా మొత్తం కూడా పరిగెట్టుకుంటూ వస్తే వీళ్ళు ఉన్నటువంటి సమస్యల వల్ల వీళ్ళకున్న ఆవేదన వల్ల వాళ్ళకి తోసుకొని రాలేరు వాళ్ళకి దాటుకొని రాలేరు ఆ ఎండలోని ఆ ఒక్కలోని ఆ కష్టంలో సమానమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే తెచ్చుకోవాలంటే పాపం మన ట్రాన్స్లేట్ చేస్తున్న ఎవరైనా ఉంటే తప్ప ఎవరు కూడా చేయలేరు ఈవిడ అందరితో కూడా వెళ్ళలేరు ఎవరికి ఎప్పుడు అవసరం ఉందా అవ్వదు కాబట్టి మీరు ఒకే రోజు అక్కడ కూడా పెట్టుకుంటే ఇలాంటి వ్యక్తి అక్కడ ఉంటే అలాంటి డిసేబిలిటీ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ట్రాన్స్లేట్ చేయడానికి అవకాశం ఉంటుంది లేకపోతే ఎవరైనా వస్తే వాళ్ళకి సరిగ్గా ర్యాంక్ ఫెసిలిటీస్ అన్ని కూడా మనం క్రియేట్ చేసి దివ్యాంగులకు ఏ సమస్యలు ఉన్నా సరే అందరూ ఒకే సమయంలో వచ్చినట్టుంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి మన డిస్టిక్ లో ప్రతి నెల ఒక్క కూట మీరు డెడికేటెడ్ గా వాళ్ళ కోసం పెడితే దాని తాలూకా రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళ జీవితాల్లో కూడా మనం ఆనందం చెప్పినటువంటి వాళ్ళం అవుతాం కాబట్టి అది మీరు డిసైడ్ చేసుకుని అది ఖచ్చితంగా చేయాలని కలెక్టర్ గారు కూడా ఈ వేదిక ద్వారా ఆయనకి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇలాంటి ఆలోచనలు మీకు కూడా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాకు చెప్పండి ఈ రోజు మీరు తెలిసిన మంత్రులుగా ఉన్నారు కాబట్టి మా తన్ని తెలిసినటువంటిది కాదు అనుభవిస్తున్నటువంటిది మీరు మీరు కష్టాల్లో ఉన్నటువంటి వారు కాబట్టి ఏ సమస్యకైనా పరిష్కారం మా కంటే ఎక్కువగా మీరే వెతకలరు కాబట్టి మీ ఆలోచనలు కానీ ఏమైనా ఉంటే అది ఖచ్చితంగా మా వరకు చేరవలేండి ఈ ప్రభుత్వం వినే ప్రభుత్వం ఈ ప్రభుత్వం పని చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీ కోసం ఉన్న ప్రభుత్వం అనేది మేము నిరూపిస్తూ మేము పనిచేస్తామని మళ్ళీ మళ్ళీ కానీ ఎంఫర్ కూడా అలాంటి మాట ఎక్కడ రాకినానంటే ఎంత ప్రేమతో ఎంత అభిమానంతో మా ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా స్వాగతం పలికారండి ఈ రోజు ఇక్కడ ఉచిత తర్వాత తెలుస్తుంది దాని మరొకసారి చేతుల జోడించి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు మంచి కార్యక్రమం మీ కోసం చేశామన్న సంతృప్తి నాకు ఉంది భవిష్యత్తులో కూడా అలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మీ అందరి కోసం చేస్తాం మీరు కూడా అదే విధంగా ఏ కష్టం వచ్చినా సరే మాకు మీరు అందరూ కూడా సంప్రదించండి మీ కోసం మేము పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం అలాగే ఇందాక అధికారులు కూడా మెన్షన్ చేశారు కేంద్రంలో కూడా బడ్జెట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రం ఇంకా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని రాజధాని లేనటువంటి రాష్ట్రంలో మళ్ళీ రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి అమరావతిని మళ్ళీ రాజధానిగా ప్రపంచం గర్వించేదాకా రాజధానిగా తయారు చేయడానికి పదిహేను గర్వంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇది ఒక మంచి శుభ మన రాష్ట్రానికి భవిష్యత్తులో కార్యక్రమాలు కూడా జరుగుతాయి మనం ఏవైతే కష్టాలు పడ్డామో అవి ఎంత ఆగి మన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే వైపు అడుగులు వేస్తున్న దానికి మొన్న వచ్చినటువంటి ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ఒక ఉదాహరణ మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర జై

हिंदी में बात है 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 पे पे प्रॉब्लम क्या बार भी ऐसे कार्यक्रम तो था साल साल पहले जब उस टाइम तो तो बैटरी बैटरी आए उसका जो है वो वो खराब खराब हो हो जाता है तो के हो जाता के तो बाद कोई नहीं और उसको ठीक करने वाला भी के देना पड़ेगा నేను నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే గతంలో కూడా ఇలాగే బ్యాటరీ పవర్డ్ చాలా ఇచ్చాం నాలుగు సంవత్సరాల అది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత मिनिस्ट्री डायरेक्टेड टू ओपन आश्रम सेंटर्स फॉर द रिफैक्चरिंग ऑफ बोर्डर इकाइज़ हैवेस। वे रिक्वेस्ट करने पर मित्रा एंड डिसी कलेक्टर आल्सो दो डिजांस हुई इंप्रेसेड टू ओपन द आश्रम सेंटर। टेलेंट को विल प्रोवाइड फ्री टेली एंड एवरीथिंग पार्ट्स आल्सो फॉर द बोर्डर रिफैक्चरिंग